హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Lakme peach milk ceramide moisturizer with S P F twenty four. అంటే ఈ ప్రోడక్ట్ మాయిశ్చరైజింగ్ బెనిఫిట్స్తో పాటు సన్ స్క్రీన్ లాగా కూడా మనకు ఉపయోగపడుతుంది. ఇది అమెజాన్లో పంతొమ్మిది వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఇరవై ఒక్క వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా టూ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది నలభై రెండో స్థానంలో ఉంది.
ఇది
ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ప్రోడక్ట్ బెనిఫిట్స్ అంటే అల్ట్రా వైలెట్ ప్రొటెక్షన్ ఇస్తుంది, సూతన్ చేస్తుంది, మాయిశ్చరైజింగ్ అండ్ నరిషింగ్ అని చెప్తున్నారు. ఇంకా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచుతుందట. నాన్ గ్రీజీ లైట్ వెయిట్ ఫార్ములాతో తయారు చేయబడింది. స్కిన్కి స్మూత్ ఫినిషింగ్ని ఇస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే హైలరోనిక్ యాసిడ్ ఉంది, ఇంటెన్సివ్గా మాయిశ్చరైజేషన్ని అందిస్తుంది. తర్వాత విటమిన్ ఈ ఉంది. విటమిన్ ఈ బెనిఫిట్స్ మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో తెలుసుకొని ఉన్నాం. స్కిన్ సెల్స్ని ప్రొటెక్ట్ చేస్తుంది. పీచ్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్స్ ఉన్నాయి, ఇది సూతన్ చేస్తుంది, స్కిన్ కావాల్సిన మాయిశ్చర్ని అందిస్తుంది.
స్కిన్
ఎస్పీఎఫ్ ట్వంటీ ఫోర్ ఉంది. హార్మ్ఫుల్ రేస్ అయిన యూవీఏ అండ్ యూవీబీ రేస్ నుంచి మన స్కిన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star fifty seven percent, four star twenty six percent, two star three percent, one star four పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ వెయ్యిన్ని ఆరు వందల తొంభై ఒక్క మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ మూడు వందల తొంభై నాలుగు మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా very poor, not worth, very bad, disappointed, waste of money, worst product, not recommended, not effective.
waste అంటే
అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు అరవై రెండు మంది రాశారండి. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ, అంటే హాఫ్ క్వాంటిటీనే వచ్చింది, యూజ్డ్ ప్రోడక్ట్ వచ్చిందని, ఇలాంటి రీజన్స్తో దాదాపు యాభై మంది రాశారు. ఫేక్ ప్రోడక్ట్ అని పదమూడు మంది, క్వాలిటీ బాగాలేదని నలుగురు, ర్యాషెస్, బర్నింగ్, ఇచింగ్గా అనిపించిందని, స్కిన్ని డార్కెన్ చేసిందని దాదాపు పది మంది రాశారు.
ఇచ్చింగ్
స్మెల్ బాగాలేదని తొమ్మిది మంది, not oily skin ఆయిలీగా అనిపించిందని నలుగురు, not for sensitive skin అని ఎనిమిది మంది రాశారు.
for
స్మెల్ బాగాలేదని మరో తొమ్మిది మంది రాశారు. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయండి, అన్ని రొటీన్వే ఉన్నాయి. Best moisturizer, highly recommended, very effective, great great moisturizer, magical product, ఇలా అన్ని రొటీన్ పాజిటివ్ రివ్యూసే ఉన్నాయి. ఇక ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే తక్కువగా అమెజాన్లో two hundred M L two sixty one రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.